హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నది doctor V V K's Y T channel, educate people, empower nation. MPhil అడ్మిషన్స్కి సంబంధించి యూజీసీ వారు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వారు ఒక పబ్లిక్ నోటీస్ విడుదల చేశారు. ఆ నోటీసు సారాంశం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సబ్జెక్ట్ లైన్ చూడండి. Discontinuation of MPhil degree as per clause fourteen of University Grants Commission. So ఇక్కడ regulations two thousand twenty two నిబంధనల ప్రకారం ఏంటంటే, యూజీసీ నిబంధనల ప్రకారం discontinuation of MPhil degree, MPhil డిగ్రీని నిలుపుదల చేశారు. It has come to the notice of the U G C that a few universities are inviting fresh applications for MPhil. అయినప్పటికీ కూడా, నిలుపుదల చేస్తున్నప్పటికీ కూడా కొన్ని యూనివర్సిటీస్ ఎంఫిల్ ఫ్రెష్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పేసి యూజీసీ దృష్టికి వచ్చిందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నారు. In this regard, it is to bring to the notice that MPhil degree is not a recognized degree. MPhil degree recognized degree కాదు అని చెప్పేసి మరొకసారి ఇక్కడ తెలియజేస్తున్నారు. The regulations number fourteen of the U G C, అంటే యూజీసీ నిబంధనలు పద్నాలుగు ప్రకారం ఇక్కడ higher educational institutions shall not offer MPhil program. So MPhil ప్రోగ్రామ్ని ఆఫర్ చేయకూడదు. అయినప్పటికీ కూడా, in this regard, it is informed that the U G C has framed University Grants Commission Regulation two thousand twenty two, which has been published in the Gazette of India on seventh November two thousand twenty two. So ఇక్కడ ఈ ఏదైతే నిబంధనలు ఉన్నాయో అవి గజెట్లో కూడా, గజెట్ ఆఫ్ ఇండియాలో కూడా నోటిఫికేషన్ పబ్లిష్ చేయబడిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ the universities authorities therefore are requested to take immediate steps to stop admissions to MPhil. MPhil admissions ఆప్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా for program for two thousand twenty three to twenty four academic year, ఈ అకాడమిక్ ఇయర్కి ఇచ్చిన నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే ఆపాలని చెప్పేసి, అదేవిధంగా further students are advised to advised not to take admission in MPhil program. విద్యార్థులు కూడా ఏం సూచిస్తున్నారు అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ సంబంధించి ఎంఫిల్ అడ్మిషన్స్ కూడా మీరు తీసుకోవద్దని చెప్పేసి యూజీసీ వారు ఇలాగా పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ పబ్లిక్ నోటీస్ ద్వారా ఏవైతే యూనివర్సిటీస్ ఉన్నాయో, ఆఫర్ చేస్తా ఉన్నాయో కోర్సెస్, ఎంఫిల్ కోర్స్ నోటిఫికేషన్ ఇచ్చారో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఇలా ఇవ్వవద్దని చెప్పేసి. అదేవిధంగా విద్యార్థులు కూడా ఏంటంటే పొరపాటున ఇట్లాంటి నోటిఫికేషన్స్ చూసి ఎంఫిల్ అడ్మిషన్స్ తీసుకోవద్దు, ఎంఫిల్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ రికగ్నైజ్డ్ ప్రోగ్రామ్ కాదు అని చెప్పేసి regulations two thousand twenty two ప్రకారం ఇది కోర్సు నిలుపుదల చేయబడింది, డిస్కంటిన్యూషన్ అనేది జరిగింది ఇక్కడ, కాబట్టి గమనించాలని చెప్పేసి పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. సో విద్యార్థులు గమనించాలని చెప్పేసి కోరుతున్నాను. Thank you for watching this video.